Hey guys, welcome back to our channel. Last long వీడియోలో పార్ట్ వన్ నేను అప్లోడ్ చేశాను, అరుణాచలం వెళ్ళింది. ఇప్పుడు పార్ట్ టూ అనమాట. అంటే మేము లాస్ట్ ఇంకా ఫైవ్ are four kilometres ఉన్నాక నేను Murali ఇద్దరం త్వరగానే వచ్చేసేవాళ్ళం. అంటే ఈచ్ వన్ కిలోమీటర్ తర్వాత మేము స్టాప్ అయ్యేవాళ్ళం. అంటే సాయన్న వాళ్ళ కోసం, ఆంటీ వాళ్ళ కోసం వెయిట్ చేసి వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయేవాళ్ళం. మళ్ళీ ఇంకో వన్ కిలోమీటర్ వచ్చేలోపు అక్కడ స్టాప్ చేసి మళ్ళీ వీళ్ళ కోసం ఎదురు చూసేవాళ్ళం. అలా ఈ గిరి ప్రదర్శన అయిపోయేంత వరకు ఇలాగే చేసాము మేము. ఇలా మనకు గిరి ప్రదర్శనలో కొన్ని లింగాలు ఉంటాయన్నమాట. వాటిని దర్శనం చేసుకొని మనం వెళ్తే మనకు చాలా చాలా మంచిది. కొంచెం దాహం వేసింది, అయితే వాటర్ కాకుండా ఏదైనా తీసుకుంటే బాగుండు అనిపించింది. ఇక రోజ్ మిల్క్ తీసుకున్నాము. రోజ్ మిల్క్ అసలు ఇష్టం ఉండదు నాకు, Murali కైతే కొంచెం ఇష్టం, అందుకే నేను జస్ట్ టేస్ట్ చేశాను అంతే. ఇలా ప్రతి లింగం దగ్గర బయట ఉంటుందన్నమాట, ఇలా దీపాలు ఉంటాయి. నాకు అనిపించింది మేము కూడా దీపం వెలిగించింటే బాగుండని, ఇంకా మనం కర్పూరం వేసింటే బాగుండు అని. అక్కడ కర్పూరం దీపాలు పెద్దగా అవైలబుల్ ఉండవు అనమాట, మనం తీసుకెళ్తేనే బెటర్ అనిపించింది. అయితే డ్రింకింగ్ వాటర్ కూడా అవైలబుల్గానే ఉంటాయి మనకు. ఇక మనకి నార్మల్గా ప్రతి ఊర్లో ఉంటుంది కదా I love Kurnool అని, ఇంకా చాలా ఉంటాయి కదా, ఇలా ఉందన్నమాట I love Tiruvannamalai అని. బాగుంది అని షూట్ చేశాను. ఇలా కొంచెం నేను కూడా కర్పూరం తెచ్చింటే బాగుండేది అని అనిపించింది. ఇకపోతే మోక్ష మార్గం, ఈ మోక్ష మార్గం నుంచి వెళ్ళాలి అని చాలా అనుకున్నాము నేను అండ్ సాయన్న వాళ్ళ అక్క కొడుకు. కానీ అస్సలు అవ్వలేదండి. క్యూ ఎంత ఉన్నారంటే టూ హండ్రెడ్ మెంబర్స్ క్యూలోనే ఉన్నారు. మరి మాకు లేట్ అయిపోతుంది అని త్వరగా వచ్చేసాము మేము. ఇక లాస్ట్ ఇంకా టూ కిలోమీటర్స్ ఉండగా మేము ఇంకా త్వరగా వచ్చేసామన్నమాట. ఆ టూ కిలోమీటర్స్లో వన్ కిలోమీటర్ రాకుండా ముందుకు వచ్చేసాము. అయితే అక్కడ వెయిట్ చేస్తున్నాం మళ్ళీ ఆంటీ వాళ్ళ కోసమని. అక్కడ స్టాచ్యూ కనిపిస్తుంది కదా, ఆ స్టాచ్యూ వచ్చేసి తమిళనాడులో ఫేమస్ పర్సన్ అనమాట. ఎవరో మీరే కనుక్కొని కమెంట్ బాక్స్లో పింక్ చేయండి, మీకు బాగా తెలిసి ఉంటుంది అని అనుకుంటున్నాను. మనము గిరి ప్రదర్శన టైంలో మనకి ఇక్కడ రెండు రూట్లు వస్తుంటాయి అనుకోండి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అని. మనం కన్ఫ్యూజ్ కాకుండా ఇలా మనకు బోర్డు ఉంటుందన్నమాట, గిరి వల్ల మార్గం అని. ఈ రూట్లో మనం వెళ్ళొచ్చు. ఇక గిరి ప్రదర్శన కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడికే వచ్చేసి మరి ఎండ్ చేయాలి కదా ఈ ప్రదర్శనం అనేది. వచ్చేసి మనం దీపం పెట్టాలన్నమాట. ఈచ్ పర్సన్ ఒక దీపం పెట్టాలి. మేము ఫైవ్ మెంబర్స్ కాబట్టి ఫైవ్ దీపాలు తీసుకున్నాం. అక్కడ దీపం వెలిగించి ఆ దీపంని గోపురంకి చూపించి అక్కడ పెట్టేసి ఒక టెంకాయ కొట్టాలన్నమాట. అంటే ఒక ఫ్యామిలీ నుంచి ఒకరనమాట. మా ఫ్యామిలీ నుంచి నేను, సాయన్న ఫ్యామిలీ నుంచి సాయన్న టెంకాయ కొట్టేశారు. అయితే ఇంకా అంతటితో ఎండ్ అయిపోయినట్లు అనమాట మన గిరి ప్రదర్శనం అనేది. మేము కంప్లీట్ అయ్యేసరికి ఎంత టైం తర్వాత చూపిస్తాను మీకు. అయితే ఆటో ఆటోలో వెళ్ళాము ఇక్కడ నుంచి.
దారి చాలా చాలా క్లమ్జీగా అనిపించింది. అంటే అక్కడ రోడ్ రిపేర్ చేస్తున్నారు వాళ్ళు, అందుకే అంత క్లమ్జీగా అనిపించింది. ఓకే పర్వాలేదు. మేము వెళ్ళడానికి చాలా లేట్ అయింది. గిరి ప్రదక్షిణం అనేది మాకు చాలా లేట్ అయిపోయింది అనమాట. అంటే ఆంటీ చాలా చాలా ఓపికతో వచ్చేసారు. ఆంటీ కోసం వెయిట్ చేస్తూ కొంచెం లేట్ అయింది. ఎంత అయింది అంటే మార్నింగ్ త్రీ ఎయిటీన్ అయింది, అప్రాక్సిమేట్లీ త్రీ ట్వంటీ అనుకుంటా. మేము ఇక్కడ ఈ టైంలో నిద్రపోయిన తర్వాత మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇక టెంపుల్ గిరి ప్రదక్షిణం అయిపోయింది కదా, మరి మనం టెంపుల్లోకి వెళ్ళాలి. ఇక క్యూట్గా హ్యాపీగా రెడీ అయ్యి ఒక చిన్న పిక్స్ కానీ ఒక వీడియో కానీ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాం మేము. ఇక్కడ నుంచి మేము వెళ్ళడానికి ఎంత అయింది అంటే time nine thirty nine thirty అయిపోయింది. ఇక చాలా లేట్ అయిపోతుందేమో, ఇంక క్యూ ఎక్కువ ఉంటుందేమో అని అనుకున్నాము. అలా అనుకొని వెళ్ళాము. అయితే మేము స్టే చేసిన చోటు వచ్చేసి ఇదే అనమాట. ఆ ప్లేస్ చాలా నీట్గానే మెయింటైన్ చేశారు వాళ్ళు. నేమ్ వచ్చేసి ఎస్పిటి రూమ్స్, తెలుగులో కూడా పెట్టారు నాన్ ఏసీ అండ్ ఏసీ అని. ఎందుకంటే మనకు తెలుగు వాళ్ళు కూడా వస్తారు కదా, వాళ్ళకి అర్థం కావాలి అని, ఇంక ఇక్కడ తెలుగు కూడా మాట్లాడతారు అని కానీ, ఇక్కడ రూమ్స్ అవైలబుల్గా ఉంటాయని కానీ వాళ్ళకు కూడా తెలియాలి కదా, ఆ పర్పస్తో అలా పెట్టారనమాట. మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి మళ్ళీ మాకు టూ అండ్ టూ టూ ఉంటుంది అంతే, టూ కిలోమీటర్స్ ఉంటుంది. మేము ఇంకా స్టార్ట్ అవ్వాలి, టెంపుల్లోకి వెళ్ళాలి అనుకున్న నైన్ ట్వంటీ అయింది అప్పటికి టైం. ఇక టిఫిన్ చేసి వెళ్తే మరి మధ్యాహ్నం వరకు లోపలే ఉండాల్సి వస్తుంది కదా, టిఫిన్ చేసి వెళ్తే బాగుంటుంది అని టెంపుల్ పక్కనే ఈ హోటల్ ఉందన్నమాట. ఇక్కడ మనకు రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మాకు దొరకలేదు, అంటే మేము అన్ప్లాన్ కాబట్టి ఇక్కడ హోటల్లోకి వచ్చేసి ఆర్డర్ పెట్టేసాము. ఫుడ్ అంటే అస్సలు ఈ తమిళనాడులో అస్సలు నచ్చదు నాకు ఫుడ్. పూరి ఆర్డర్ పెట్టేసాను నేనైతే. అన్న వాళ్ళు దోశ, ఇడ్లీ ఇలా చాలా ఆర్డర్ పెట్టేసుకున్నారులేండి. ఇలా సర్వ్ చేశారు, చాలా బాగా అనిపించింది ఇదైతే. అంటే పక్కన చిన్నగా బుల్లిగా ఉంది కదా చిన్న బకెట్, ఆ బకెట్ చాలా నచ్చింది నాకు. అది మా ఇంట్లో కూడా ఉంది, Murali కావాలనే తీసుకున్నాడు దాన్ని. నేను పూరి ఆర్డర్ పెట్టేశాను. పూరి అంత ఓవర్గా లేకపోయినా ఓకే, మేనేజబుల్గా తినగలిగేలాగే ఉంది. ఇక దోశ ఆర్డర్ పెట్టేశారు, ఇక ఇడ్లీ పెట్టేశారు. ఇక లాస్ట్లో అన్న, సాయన్న ఇంకా Murali టీ ఆర్ కాఫీ పెట్టేశారు. నేను కాఫీ టేస్ట్ చేశాను, చాలా చేదుగా ఉంది. ఎలా తాగారో ఏంటో వాళ్ళు, జస్ట్ టేస్ట్ చేశాను అంతే. ఇక మనం టెంపుల్ లోపలికి వెళ్దాం రండి. కానీ అంత ఈజీ కాదండి టెంపుల్లోకి ఎంటర్ అవ్వడానికి అయితే. మాకైతే చాలా కష్టం అనిపించింది. అంటే క్యూ ఎక్కువ ఉందన్నమాట. మేము వీకెండ్లో వెళ్ళాం కదా, భయంకరంగా క్యూ ఉంది. వన్ కిలోమీటర్ దగ్గర దగ్గర ఉంటుంది క్యూ అయితే.
మళ్ళీ అక్కడ ఫ్రీ దర్శనం అని, అమౌంట్ అని, అమౌంట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్కి ఉంటుంది. ఫ్రీ వచ్చేసి ఇక ఫ్రీనే అనమాట. ఫిఫ్టీ రూపీస్ పే చేసిన తర్వాత అంటే అక్కడ అక్కడ పే చేయాలి మనము. గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత బయట వచ్చేసి టూ లైన్స్ ఉంటాయన్నమాట. అక్కడ మనం కనుక్కోవాలి ఫ్రీ ఎక్కడ, అమౌంట్ ఎక్కడ అని మనం కనుక్కొని అమౌంట్ ఎక్కడ ఉంటే ఆ క్యూలోనే మనం నిలబడి లోపలికి వెళ్తే వాళ్ళకి అర్థమైపోతుంది అనమాట ఫిఫ్టీ రూపీస్ దర్శనం వీళ్ళది అని. అమౌంట్ పే చేస్తే మనకు కొంచెం త్వరగా పంపిస్తారు. ఫ్రీ వాళ్ళకంటే కూడా మనకి కొంచెం త్వరగా పంపిస్తారు. ఆ రోజు క్లైమేట్ చాలా చాలా బాగుందండి. ఎంత బాగుంది కదా, ఆ గ్రీను, వైట్, బ్లూ, ఇంకో వైట్ చాలా నచ్చింది. నేను షూట్ చేశాను. మీకు కూడా నచ్చే ఉంటుంది అనుకున్నాను. అంత కూల్గా ఉన్నా కూడా చాలా వేడి అనిపించింది నాకైతే. అందుకే కొంచెం ఐస్ క్రీమ్ తినేసి చల్లబడతాను, ఐస్ క్రీమ్ తినేసాను అనమాట. ఇప్పుడు ఒక ఏనుగు సమాధి వస్తుంది. ఈ ఏనుగు వచ్చేసి తమిళనాడు ఎక్స్ సీఎం జయలలిత గారు ఈ ఎలిఫెంట్ని ఈ టెంపుల్ గిఫ్ట్ చేశారంట. అంటే ఎలిఫెంట్ ఏజ్ ఏంటి, ఎవరు గిఫ్ట్ చేశారు, ఎన్ని రోజులు వర్క్ చేసింది, వీటన్నిటి గురించి అక్కడ శిలాఫలకం ఉంది కదా, దాని మీద ప్రింట్ చేశారు. ఇక మేము క్యూలో ఉండబట్టి దాదాపుగా ఒక త్రీ ఫోర్ అవర్స్ టైం పట్టిందండి. అంటే అంతసేపు నిలబడలేరు కాబట్టి మేము ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కదా, ఆంటీని ఒక చోట కూర్చోబెట్టి ఇక మేము నిలబడ్డాము. ఎవరికైతే కాళ్ళు నొప్పిగా ఉంటాయో వాళ్ళు వెళ్ళి కొంచెం కూర్చుంటారు, మిగతా వాళ్ళు ఇక్కడ ఉంటారనమాట. అంటే క్యూలో మేము కూడా ఉన్నాం లైన్లో అని చెప్పుకోవడానికి అనమాట. అలా కూర్చొని నిలబడి కూర్చొని నిలబడి ఏదో ఒకటి చేసేసి ఇక ఎంటర్ అయిపోయాం మేము ఈ టెంపుల్లోకి. అయితే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఇస్తే ఇంకా త్వరగా పంపిస్తాము అని చెప్పేశారు బయట. కానీ లోపల మాత్రం బోర్డు పెట్టేశారు, అలా అమౌంట్ ఎవరైనా ఇచ్చి పంపిస్తాను అంటే మీరు వెళ్ళకండి, అలా వెళ్ళకూడదు అని. కానీ టెంపుల్ లోపల గ్రీనరీ చాలా చాలా బాగుందండి. చాలా నీట్గా కూడా మెయింటైన్ చేశారు. ఇలా క్యూలో ఉండడానికి కడ్డీలతో వేసింది అక్కడ మనకు కనిపిస్తుందా, అదే అండి గర్భగుడి. ఇక్కడ కూడా సేమ్ అమౌంట్ ఇచ్చిన వాళ్ళని ఒక క్యూలో, ఫ్రీ వాళ్ళని ఒక క్యూలో పెడతారనమాట. దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. కానీ చాలా తక్కువసేపు దర్శనం జరిగిందంటే ఆడ కొంతసేపు నిలబడినిచ్చారు, త్వరగా వెళ్ళిపోమని చెప్పారు. కానీ ఆ టెంపుల్లో చాలా చాలా వేడిగా ఉందండి. అంటే ఆ టెంపుల్ అలా వేడి ఖచ్చితంగా ఉంటుందంట. ఇక దర్శనం అయిపోయిన తర్వాత మేము ప్రసాదంకి వచ్చేసాము. ఇక్కడ కూడా సేమ్ క్యూ ఉంది. ఇక సాయన్న Murali ఇద్దరు కలిసి క్యూలో వెళ్ళి మాకు ప్రసాదం తీసుకొచ్చారు. ప్రసాదం చాలా బాగుంది. చాలా లేట్ అయిపోయింది కదా, మేము మళ్ళీ టెంపుల్లో నుంచి బయటకు వచ్చేలోపు త్రీ అయింది, త్రీ టూ థర్టీ అలా అయిపోయింది. ఇక గోపురం నాకు నచ్చింది, చాలా నచ్చింది అని నేను పార్ట్ వన్లో కూడా చెప్పాను కదా, ఇప్పుడు కూడా చెప్తున్నాను. గోపురం చాలా చాలా నచ్చింది. ఇక నేను కొంచెం వీడియో తీశాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి ఉంటుంది కదా నెక్స్ట్ ఎంట్రీ, అక్కడ వాళ్ళు మెన్షన్ చేశారనమాట వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏం తీయకూడదు అని. అందుకే అక్కడ ఏం తీయలేదు. ఒకవేళ నేను వాళ్ళకి తెలియకుండా షూట్ చేయాలి అనుకున్న Murali అస్సలు నన్ను షూట్ చేయనీయడు. అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కదా, నువ్వు చదువుకున్నావు కదా, అవి చదివావు కదా, వాళ్ళు చెప్పిన ఎందుకు ఆ వర్క్ చేయడం, అలా చేయకూడదు అని నన్ను ఎప్పుడు అట్లా చేయనీయడు అనమాట. అయితే ఇక్కడ ఈ రాళ్ళు చూసారు కదా, వీటితో ఇల్లు లాగా పేరిస్తే మన కోరికలు కానీ ఇల్లు కట్టుకునే కోరిక కానీ తీరుతుంది అని ఒక నమ్మకం. అందుకే మేము కూడా చిన్న బుల్లి ఇల్లు కట్టేసాము. ఇక గర్భగుడికి వచ్చేసి ఫోర్ సైడ్స్ ఫోర్ గోపురాలు ఉంటాయి. అవి కూడా చాలా చాలా బాగుంటాయి. ఫైనల్లీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక బ్యాంగిల్స్ తీసుకోవాలి అని అనుకున్నాను నేను. ఏం జరిగింది అంటే గిరి ప్రదక్షిణం స్టార్ట్ అయినప్పటి నుంచి అడుగుతున్నా మురళిని. అంటే అక్కడ చాలా టెంపుల్స్ ఉంటాయి అన్నమాట, ఇంకా చాలా షాప్స్ కూడా ఉంటాయి. అక్కడ చాలా బాగున్నాయి బ్యాంగిల్స్, తీసుకుంటాను అంటే Murali వద్దు, టుమారో దర్శనం అయిన తర్వాత తీసుకుందాము అని చెప్పారు. దర్శనం అయ్యాక తీరా చూస్తే అస్సలు టైమే దొరకలేదు మాకు. నేను కొంచెం బాధపడేసరికి Murali నన్ను తీసుకెళ్ళాడు అనమాట. బ్యాంగిల్స్ తీసుకున్నాము. ఎక్కడికైనా టెంపుల్ కానీ ఎక్కడన్నా వెళ్తే అక్కడ నుంచి ఏదో ఒక వస్తువు మనం కొంటే మనకు గుర్తుంటుంది కదా అని అక్కడ నుంచి బుల్లి శివయ్యని తీసుకున్నాను, కుంకుమ తీసుకున్నా, బ్యాంగిల్స్ తీసుకున్నా, అంతే. మరి మేము వచ్చిన వెంటనే రూమ్కి వచ్చిన వెంటనే టైం లేదు మాకు, త్వరగా శారీ చేంజ్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము ఇంకా మా ఇంటికి, అదే మా ఊరికి అనమాట. ఇది బస్సులో బస్సులో కూడా చాలా వేడిగా ఉందండి. క్లైమేట్ చూడడానికి మాత్రం చాలా చల్లగా ఉంటుంది, కానీ వెదర్ మాత్రం చాలా వేడిగా ఉంటుంది. ఏంటో ఇది. ఇక మేము లంచ్ చేయడం కూడా టైం లేదు మాకు, లంచ్కి కూడా టైం లేక బస్సులో ఇక చిప్స్ అని ఇంకా కార్న్స్ అని ఇలా చాలా తినేసాంలేండి. అయినా ఆకలి తీరలేదు. టీ తాగడానికి కూడా మధ్యలో ఎక్కడా టైం లేకుండా అయిపోయింది. అయినా ఒక్కసారి ఆపారు బస్సుని, అప్పుడు కొంచెం టీ తాగాము. కానీ షూట్ చేయడానికి టైం లేకపోయింది. ఏం చేస్తాం, భయంకరంగా అలసిపోయాం. ఫోర్టీన్ కిలోమీటర్స్ నడిచాం కదా, చాలా చాలా కాళ్ళ నొప్పులు, బాగా అలసిపోయాము. బస్సు ఎక్కిన టెన్ మినిట్స్కి అందరం పడుకున్నాం, అందరం నిద్రపోయాం మేము. ఇక మా ఇంటికి రీచ్ అయ్యేసరికి లేట్ అయింది, టెన్ థర్టీ టెన్ థర్టీ ఆ టైం అయింది. కానీ దర్శనం చాలా బాగా జరిగింది. తిరుపతికి వెళ్ళాలి అనుకున్న మేము అరుణాచలం వెళ్ళాము. అందరూ అంటున్నారు అరుణాచలం వెళ్ళాలి అంటే అదృష్టం ఉండాలి, ఇంకా శివయ్య మిమ్మల్ని పిలవాలి అని అంటారు కదా. అరుణాచలం వెళ్ళకముందు వెళ్ళిన తర్వాత లైఫ్ చేంజ్ ఉంటాయని. చూడాలి మా లైఫ్లో ఏం మిరాకిల్ జరుగుతుందో, ఏం మ్యాజిక్ జరుగుతుందో చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను. ఇక చెన్నైకి అయితే రీచ్ అయిపోయాం. మేము ఉండే ఏరియాకి రీచ్ అవ్వడానికి చాలా టైం ఉంది, ఇంకా అక్కడ నుంచి ఇంకా వన్ అవర్ టైం ఉంది.
అక్కడ నుంచి కూడా షూట్ చేసాము. వచ్చిన తర్వాత మేము టిఫిన్ చేసాము ఇంకా, కానీ అవన్నీ షూట్ చేయలేదు నేను. అప్పటికి నా ఓపిక చాలా చాలా నశించిపోయింది. తినడానికి కూడా ఓపిక లేదు లిటరల్గా నాకు. అయినా ఇంకా ఓపిక ఉండాలి కదా అని కొంచెం లైట్గా తినేసి ఇక ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇక ఇదే మా లాస్ట్ ట్రిప్ చెన్నైలో. ఇక నెక్స్ట్ వీక్ మేము హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోతున్నాం. ఈ చెన్నైని అయితే నేను చాలా చాలా మిస్ అవుతాను. చాలా మెమొరీస్ ఉన్నాయి ఈ చెన్నైలో. చాలా ఫ్రెండ్స్ ఉన్నారు, Murali కొలీగ్స్ ఉన్నారు. వీళ్ళందరినీ చాలా మిస్ అవుతాను. Bye bye, tata, see you.